Palamaner పట్టణంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలను టీడీపీ, జనసేన నాయకులు ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని మార్కెట్ యార్డు వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ సేవలను ఆ పార్టీ నాయకులు ఆర్బీసీ కుట్టి, నాగరాజు రెడ్డి, సుబ్రహ్మణ్యం గౌడలు కొనియాడారు. ఆయన స్థాపించిన తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతానికి తమ వంతు పాటుపడతామని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. అనంతరం అన్నా క్యాంటీన్ వద్ద జనసేన నాయకులతో కలిసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు బ్రహ్మయ్య, నాగరాజు, చిన్ని, ఖాజా, శ్రీధర్, అమర్నాథ్ రెడ్డి, అఫ్రోజ్, మాబ్బాషా, శ్రీనివాసులు, మంజునాథ్, గణేష్, వెంకటరమణ, లోకేష్, మహిళా నాయకురాళ్లు ప్రమీల, పర్వీన్ మరియు జనసేన నాయకులు దిలీప్, నాగరాజు, రమేష్, శివ తదితరులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం! అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం! ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్!
కంటిన్యూ చేయి.
వచ్చాక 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 సాంబార్ సాంబార్ వచ్చా వచ్చా.
भैया, पीछे इंदु बुला ले पीछे।
अब तुम्हें खिंच जाओ, खिंचा वाले जरा। ఏ మీరు వచ్చేయండి, మీరు రే ఏం భయ్ మీరు వచ్చేయండి. రహీం ఆజా.
నమస్కారం. ఈరోజు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి ఉత్సవంలో మా తెలుగుదేశం కుటుంబ సభ్యులు పాల్గొన్న కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. అదే నటరత్నం నందమూరి తారక రామారావు గారు ఏ రంగంలో కానీ సినీ రంగంలో మొట్టమొదటిసారిగా దేశాలు మెచ్చేట్లుగా అభివృద్ధి చే సినీ రంగంలో పేరు తెచ్చుకున్నాడు. అదేవిధంగా తొమ్మిది మాసాల్లో పార్టీ పెట్టి, తెలుగుదేశం పార్టీ పెట్టి పేద ప్రజలకు ఒక సంక్షేమ కార్యక్రమం గూడు గుడ్డ కూడు అనే గూడు గుడ్డ కూడు అనే నిదానంతో సంక్షేమ పేద ప్రజలకు సంక్షేమ పథకాలు పెట్టి సంక్షేమంలో అందించిన మొట్టమొదటి వ్యక్తి మన తారక రామారావు గారు. అదేవిధంగా బీసీలకు ముప్పై ఆరు పర్సెంట్ రిజర్వేషన్ పెట్టి లోకల్ బాడీలో బీసీలు ఎక్కువ శాతము పదవులు వచ్చేదానికి కృషి చేసిన మన తారక రామారావు గారు. అదేవిధంగా ప్రజలకు అన్ని విధాల తోడుండి నీడుండి ప్రజలను రాజకీయ చేతన చేసిన గౌరవనీయులు ఏమే ఎన్టీఆర్ గారికి మా పార్టీ తరఫున ధన్యవాదాలు. అదేవిధంగా ముప్పై ఆరు పర్సెంట్ రిజర్వేషన్ పెట్టిన బీసీలకు ఈనాడు ఈ జగన్మోహన్ రెడ్డి ఇరవై నాలుగు పర్సెంట్ పర్సెంట్ పెట్టి బీసీలను గొంతు కోసిన ఘనత ఈ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి. బీసీలందరూ గమనించాలి. ముప్పై ఆరు పర్సెంట్ ఇచ్చి మనకు రాజకీయం చేతిని తెచ్చిన ఎన్టీఆర్ ఎక్కడ? ఈ జగన్మోహన్ రెడ్డి ఇరవై ఆరు పర్సెంట్ తగ్గించి బీసీలకు గొంతు కోసిన జగన్మోహన్ రెడ్డి ఈయన ఎక్కడ? ప్రజలందరూ గమనించాలి. ఈ రోజు రాబోయే రోజుల్లో మన బీసీలందరూ ఏకమై తెలుగుదేశం పార్టీకి అఖండ మెజార్టీ గెలిపించాలని కోరుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై అమరన్న.
నట సార్వభౌముడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ జన్మ వర్ధంతి సందర్భంగా పలమనేరు పట్టణమునందు ఎన్టీఆర్ విగ్రహం వద్ద నివాళులర్పించడం జరుగుతోంది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎన్టీ రామారావు గారు ఆత్మగౌరవం అనే నినాదంతో పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీని స్థాపించి ఆంధ్రప్రదేశ్ దేశ రాజకీయాలలో పెను సంచలనంగా మారిన ఎన్టీ రామారావు గారు మనందరికీ స్ఫూర్తిగా వారి అడుగుజాడల్లో మనమందరూ కూడా నడుచుకుంటూ ఆయన స్ఫూర్తి ద్వారానే చంద్రబాబు నాయుడు గారు పట్టుదలతో పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారో మనమందరూ చూస్తున్నాం. ఎన్టీ రామారావు గారు చెప్పిన సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ముందుకొచ్చిన ఎన్టీ రామారావు గారు అదే నినాదాన్ని ముందుకు తీసుకెళ్తూ చంద్రబాబు నాయుడు గారు కృషితో నాస్తి దుర్భిక్షం అనే దీన్ని నిజం చేస్తూ పార్టీలో ఎక్కడా కూడా విభేదాలు లేకుండా పార్టీని ఎటువంటి పద్ధతిలో నడుచుకుంటూ వస్తున్నారో మనమందరూ చూస్తున్నాం. రాష్ట్రానికి మన తెలుగుదేశం పార్టీ ఎంత ఆవశ్యకత ఉందో ఇప్పుడు అర్థమైంది. రెండు వేల పంతొమ్మిదిలో చేసిన పొరపాటు అందరికీ కూడా ఇప్పుడు అర్థమైంది. కావున చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన రాష్ట్రం ఇంకా ముందుకెళ్లాలని ఎన్టీ రామారావు గారి ఆశయాలను మనమందరూ కూడా ప్ర ప్రజల్లోకి తీసుకెళ్లి వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ దిగ్విజయంగా విజయం సాధించి సుపరిపాలన అందించే దిశగా ఈ అరాచక పరిపాలనని శిక్షించి మన చంద్రబాబు నాయుడు గారి సుపరిపాలనని తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు, జై అమరన్న గారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మన ప్రియతమ నాయకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా అమరన్న గారి ఆధ్వర్యంలో పలమనేరు పట్టణంలో ఎన్టీ రామారావు గారికి పూలమాల వేసి నివాళులు అర్పించడము జరిగింది. ఈరోజు ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టినారో ఈరోజు ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తూనే ఉంది. ఆ రోజు పేదలని దృష్టిలో పెట్టుకునేసి ప్రతి ఒక్క పేదలు మూడు పూట్ల భోజనం చేయాలి అనే ఉద్దేశంతో కేవలము రెండు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చింది ఆ రోజు ఎన్టీ రామారావు గారు అనేసి తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఆస్తిలో సగభాగము ఖచ్చితంగా మహిళలకి ఆస్తి హక్కు ఇవ్వాలనేసి కూడా ఆ రోజు ప్రియతమ నాయకులు ఎన్టీ రామారావు గారు తెలియజేయడం జరిగింది. ఎన్టీ రామారావు గారు సినీ రంగంలో కానీ ఇటు రాజకీయ రంగంలో కానీ ఆంధ్రప్రదేశ్ యొక్క చేతను ఎక్కడ ప్ర- ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు ఒక రాముడుగా, కృష్ణుడుగా, వెంకటేశ్వర స్వామిగా, ఒక ఆ, రకరకాలైన వేషధారలు వేసినా కూడా నిజంగా ఎన్టీ రామారావుని చూస్తే ఒక దేవుణ్ణి చూసిన లాగానే ఉంటుంది. ఎన్టీ రామారావు గారు కేవలము తొమ్మిది నెలల్లో తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లో ముఖ్యమంత్రి అయిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు అనేసి తెలియజేసుకుంటున్నాను. ఎన్టీ రామారావు గురించి ఎన్టీ రామారావు గురించి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి, ఇవన్నీ ప్రజలకు తెలియజేయాలి. ఈ ఎన్టీ రామారావు యొక్క అడుగుజాడల్లోనే మా ప్రియతమ నాయకులు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన యొక్క బాటలోనే నడుస్తూ అదేవిధంగా తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. అదే రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తేవడము, అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడము, పలమనేరులో అమరన్న గారు మంత్రి కావడము తథ్యమనేసి తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.